హాయ్ అండి మిత్రులందరికీ mukkoti ekadasi శుభాకాంక్షలు. ఈ mukkoti ekadasi సందర్భంగా నంబాలపేట వెంకటేశ్వర స్వామి గుడిలో ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నాము. ఈ గుడిలో ఉత్తర ద్వారం దగ్గరే మాకు వెంకటరమణమూర్తి దర్శనం లభించింది. గుడి లోపలికి వెళ్ళటానికి ఉత్తరం వైపు మెట్లు కూడా ఉన్నాయి, అలా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. గుడిలో స్వామివారైతే చాలా కళతో దర్శనమిచ్చారు. ఈ గుడి ఎక్కడ ఉందంటే tekkaliకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న నంబాలపేటలో ఉంది. tekkali నుంచి బన్నువాడ వెళ్ళే త్రోవలో మోదుగువలస ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ టర్న్ అయితే ఆ రోడ్ నుంచి ఈ గుడి వస్తుంది. అలాగే పక్కన అమ్మవారి గుడి ఇంకా శివాలయం కూడా ఉన్నాయి. mukkoti ekadasi గురించి నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు ముక్కోటి దేవతలైన బ్రహ్మ, వరుణ, ఇంద్ర, రుద్రగణాలు అసుర శక్తులపై విజయం సాధించడానికి శ్రీహరి అనుగ్రహం కోసం దర్శనం పొంది శ్రీహరి కరుణకు పాత్రులవుతారు. ఈ mukkoti ekadasi రోజున ఉత్తర ద్వార దర్శనం చేస్తే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసినంత ఫలితమని, సమస్త పుణ్యాలు చేకూరుతాయని నమ్మకం. అలాగే శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి వేద విజ్ఞాన సారాన్ని అందించి జీవిత పరమావధి గురించి జ్ఞానోదయం చేసిన రోజు గీతా జయంతి ఈ రోజే. ఫ్రెండ్స్, తెలుసుకున్నాం కదా mukkoti ekadasi విశిష్టతని. ఈ గుడి చుట్టూ జమ్మి చెట్టు, మారేడు చెట్టు, దేవతా వృక్షాలు, పూల చెట్లు, వాతావరణం అయితే ప్రశాంతంగా చాలా బాగుంది. జర్నీ చేసే తోవ కూడా పల్లెటూరు వాతావరణంతో చాలా అందంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు tekkaliకి దగ్గరలో ఉన్నట్లయితే ఈ గుడిని తప్పకుండా విజిట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching.